Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తన విద్యాబోధనతో ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ సేవలు నేటి యువతకు, ఉపాధ్యాయులకు ఎంతో స్ఫూర్తిదాయకమని కిర్లంపూడి ఎంఈఓ టి జోసెఫ్ చిన్నారావు అన్నారు. కిర్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు అందుకున్న వారిని ఘనంగా సత్కరించారు. ముందుగా ఉపాధ్యాయులు, అధికారులు అంతా సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కిర్లంపూడి మండలం నుండి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డులు అందుకున్న బొడ్డేటి ధనలక్ష్మి, వెంకటేశ్వరరావు దంపతులను, ఎన్ అర్జున్ రావు, దాడి చంద్రశేఖరరావు దంపతులను శాలువా కప్పి పూలమాలలతో ఎంతో సత్కరించారు.
మేడం గారి ఆశీర్వచనాలు తీసుకోండి. భవిష్యత్తులో మీరు కూడా ఉత్తమ ఉపాధ్యాయులు అవుతారని అవ్వాలని, తొందరలో మీకు కూడా ఇలాంటి సన్మానాలు ఎన్నో జరగాలని మరి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభా సరే చేశారు. ఇప్పుడు ఒకే స్కూల్లో ప్రత్తిపాడులో పనిచేస్తా ఉన్నారు. అవును, ప్రత్తిపాడులో కూడా పనిచేస్తాను. ధన్యవాదాలు సార్ ప్రసాద్ బాబు గారికి, నీరజ గారికి. తదుపరి last but least P V Jyothi గారు హై స్కూల్లో పనిచేశారు. రమేష్ గారు మరి మేడం గారి మీద ఉన్నటువంటి ఆ స్నేహంతో, ఆ స్నేహాన్ని గుర్తుగా ఈ రోజున సన్మానానికి రావడం జరిగింది. వెంకటేశ్వర మాస్టర్ గారు ఆయన ప్రత్తిపాడు హై స్కూల్లో కూడా చదువుకున్నారు. అది చాలా ఆనందదాయకం. ప్రత్తిపాడు హై స్కూల్ అంటే ఒక
ఈరోజు నన్ను ఆహ్వానించినటువంటి ఎంఈఓ గారికి, ఇక్కడ విచ్చేసిన ఉపాధ్యాయులు అందరికీ కూడా శిరసు వంచిన పాదాభివందనం. నేను ఎన్ని మీటింగులకి వెళ్ళినా ఎనలేని ఆనందం ఇచ్చిన మీటింగ్ ఏదంటే ఇదే. గురువులకి సన్మానించిన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నిజంగా నాకు మాటలు వస్తలేదు, చాలా ఆనందంగా ఉంది. మన ఎంఈఓ గారు చిన్నారావు గారు చెప్పిన చాలా విషయాలు మాస్టర్లో లేదండి పాలిటు పాలిటిక్స్ ఎక్కువైపోయి ప్రతి దానికి రాజకీయం. కుర్రోడిని కొట్టాడంటే దాన్ని కూడా పాలిటిక్స్గా ఆ కుర్రోడు ఏం చేసుకున్నా పాలిటిక్స్లోకి వెళ్ళిపోతుంది. ఒక మాస్టర్ని శిక్షిస్తే పది మంది మాస్టర్లు దాని విషయంలో వెనక్కి వెళ్ళిపోతున్నారు. దీన్ని ఈ మూడు సంవత్సరాల కాలంలో మా గవర్నమెంట్ హై స్కూల్లోనే ఎన్నో చూసాం. ఇప్పుడు ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఉన్నతమైన విద్యావంతులు అందరూ కూడా తలుసుకుంటే, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ప్రభుత్వాల్ని తలకిందులు చేసేటువంటి పవర్ విద్యావంతుడికి ఉంది. ఈ పవర్తో మార్చాలనేటువంటి అవగాహన చిన్నారావు గారు చెప్పినట్టు ప్రతి నెల తల్లిదండ్రులు కనీసం ప్రతి పిల్లవాడి తల్లిదండ్రుల్ని స్కూల్కి రాకపోతే నెలలో ఒక్కసారన్నా పేరెంట్స్ మీటింగ్ కంపల్సరీ పెట్టాలండి స్కూల్కి. పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఆ పిల్లల గురించి తల్లిదండ్రులకి వివరిస్తే ఖచ్చితంగా తల్లిదండ్రుల నుంచి మీకు ప్రెజర్ రాదు అని అనేటువంటి అవగాహన ఉంది. నేను చదివేటప్పుడు హై స్కూల్లో చదివేటప్పుడు చాలామంది మాస్టర్లు వచ్చారు. నేను ఈ బతుకున్నంతకాలం చెప్పుకునే పేరేంటి ఏదో ఉందంటే ఒక శ్రీధర్ శాస్త్రి గారు. శ్రీధర్ శాస్త్రి గారు ఓన్లీ నాకు నైన్త్ నుంచి టెన్త్ వరకు బోధించారు. ఆయన పేరే ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ అంటే నైన్ థర్టీ టు ఫైవ్, ఇంక మాస్టర్ కనిపించడేమో, మాస్టర్కి ఇంక పని అయిపోయింది వెళ్ళిపోతారు, బ్యాగులు తోముకొని పిల్లలు వెళ్ళిపోండి. ఇదే సిక్స్త్ నుంచి నేను స్కూల్లో ప్రైవేట్ క్లాస్ పెట్టేవారు. సెవెన్కి పిలిచి ప్రైవేట్ క్లాస్ పెట్టేవారు, మళ్ళీ సాయంత్రం ప్రైవేట్ క్లాస్ పెట్టేవారు. ఎందుకు ఆయనకి జీతం ఏమైనా ఎక్స్ట్రా వస్తుందా? రాదు, ఆయనకి అదే జీతం. ఒక నా టైంలో ఎంతో కొంతమందిని నేను బాగు చేశాను అనేటువంటి ఆయన తపన అప్పుడు చూసినప్పుడు అది అప్పుడు మాకు అర్థం అవ్వలేదు. నేను టెన్త్ వరకు చదువు ఆపేసి వ్యవసాయమే బాగుందనుకొని వ్యవసాయం పనికేసి వెళ్ళిపోయాను. అది తెలిసి వచ్చి అర్థం చేసుకుంటే గురువుని మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత రెండో దైవం ఎవరున్నారంటే అది ఒక గురువే. ఆ గురువుని ఫాలో అవ్వగలిగామంటే వాళ్ళందరూ కూడా ఇవాళ ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. అటువంటి స్థానాన్ని తీసుకెళ్ళి పవరు ఒక గురువుకే ఉంది. ఆయన రోజు నన్ను కొట్టేవారు. చదువు మీద నేను తెలిసిన చదువు మీద నేను మా అమ్మగారు చెప్పాను, మా అమ్మగారిని తీసుకొచ్చాను. నన్ను సార్ రోజు కొట్టేస్తున్నారు అన్నాను. మా అమ్మగారు వస్తే సార్ మా వాడిని కొట్టేస్తున్నారటండి, స్కూల్ రావడానికి ఏడుతున్నారు అన్నారు. ఎందుకు కొట్టానని అడిగాన్నారు. ఎందుకు కొట్టాను, నేను బాగా షార్ట్, ఇప్పుడే షార్ట్గా ఉన్నాను, టెన్త్లో ఇంకా షార్ట్గా ఉండేవాడిని. నాకు ఫ్రంట్ బెంచీలో ఫస్ట్ కూర్చోమనేవారు సార్. నేను కానీ లాస్ట్ బెంచీలోకి వెళ్ళి కూర్చునేవాడిని. ఈ బోర్డు మీద రాసింది కంపడ్డదా లేదా అని వచ్చి రాసి అడిగేవారు, కనిపించేది కాదు, లాగిపెట్టి కొట్టేవారు. నేను దీన్ని కొట్టానని మా అమ్మగారు చెప్తే ఇంకో నాలుగు పడేయండి అని మా అక్క చేతిలో పెట్టేసి వెళ్ళిపోయింది మా అమ్మ ఇంటికి. ఇంకో నాలుగు పడిచేసారు. ఖచ్చితంగా పేరెంట్స్కి మీరు చెప్తే పేరెంట్స్ అయితే ఏ పిల్లవాడిని నైంటీ నైన్ పర్సెంట్ వెనకేసి రారు సార్. మీరు భయపడి మా జీతాలకే సార్ అన్నట్టు జీతాలకే పరిమితం అయిపోవద్దు. నవ నవ సమాజంలో ఇప్పుడు చాలా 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 మైండ్ అంతా ఈ ఫోను ఇంటర్నెట్కి కనెక్ట్ అయిపోయి పిల్లల బ్రెయిన్ చాలా ఘోరంగా ఉంది. సిక్స్త్ క్లాస్ కుర్రాడు ఏం చేస్తాడు, మర్డర్ చేస్తాడు అనేటువంటి టైప్లో కూడా ఉన్నాయి.
మన ఎంఈఓ వన్ జోసెఫ్ గారికి, అలాగే వివిధ ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షుల వారికి, అలాగే వేలంక హై స్కూల్ ప్రధానోపాధ్యాయుల వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సన్మాన గ్రహీతలకు, అలాగే ఉపాధ్యాయ సభ్యులందరికీ కూడా, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం సెప్టెంబర్ ఐదో తారీఖున జరుపుకుంటూ ఉంటాం. దీనికి ముఖ్యులు ఎవరయ్యా అంటే డాక్టర్ సర్వకోటిగా పనిచేస్తూ అధ్యాపక వృత్తిని చాలా ఉన్నతమైన వృత్తిగా అందరి చేత కూడా ఆమోదయోగ్యమైనటువంటి పనికి కల్పించినటువంటి ఆయన మనందరికీ కూడా గురుతుల్యులు. ఎవరైనా కానీ మీకు ఏం కావాలి, మీ పుట్టినరోజుని మీకోసం ఘనంగా కార్యక్రమం చేస్తామంటే అందరూ ఏమనుకుంటామంటే ఆ ఇదేదో చాలా బాగుంది, నాకు మంచి పేరు వస్తుందని. కానీ ఆయన అలా అనుకోలేదు. నా వృత్తిలో ఉన్నటువంటి నా వెనకటి వారికి కూడా అందరికీ గౌరవం ఉన్నతమైనటువంటి నోబెల్ ప్రొఫెషన్ ఉన్నటువంటి ఉపాధ్యాయ వృత్తి ఎవరైతే చేపట్టబోతారో రేపు పొద్దున్న వారికి కూడా ఈ గౌరవాన్ని చూసి ఈ వృత్తిలోకి రావాలనేటువంటి ఒక భవిష్యత్ సంకల్ సత్సంకల్పంతో ఆయన తన పుట్టినరోజుని గురువులందరినీ పూజించండి చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇది ఎంత గొప్ప విషయం అంటే, ఎంత గొప్ప అవకాశాన్ని కలిగి ఉండాలి, లేక ఇది నేను చేజిక్కించుకోవాలని రాబోతున్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా నేను రావాలి, నేను రావాలి ఈ ప్రొఫెషన్లోకి అని చెప్పేసి పోటీ పడి వచ్చేటువంటి పరిస్థితి ఈయన యొక్క ఆలోచన వల్ల కలిగింది. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మనకు తెలిసి సెప్టెంబర్ ఐదో తారీఖు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ప్రస్తుతం ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలోని తిరుత్తణి ప్రాంతంలో ఆయన జన్మించడం జరిగింది. అయితే వారి యొక్క పూర్వీకులు మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం నుంచి అక్కడికి వలస వెళ్ళడం జరిగింది. అందువల్ల చాలామంది ఈయన్ని తెలుగుకి సంబంధించిన వ్యక్తిగానే భావిస్తూ ఉంటారు. ఈయన చాలా చాలా అత్యున్నతమైనటువంటి పదవులను పొంది మన ఆంధ్ర యూనివర్సిటీ మనకు తెలుసు, మనకి ఎంతో గొప్ప యూనివర్సిటీ. ఆ యూని పంతొమ్మిది ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వరకు ఆయన వైస్ ఛాన్సలర్గా, ఉపకులపతిగా పనిచేశారు. పనిచేసిన కాలంలో ఆంధ్ర యూనివర్సిటీని అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి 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 పథంలో నడిపించారు ఆయన. అలాగే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బనారస్ హిందూ యూనివర్సిటీ కూడా ఆయన నాలుగవ వైస్ వైస్ ఛాన్సలర్గా పనిచేయడం జరిగింది. ఈయన యొక్క సేవలకు గుర్తింపుగా ఈయన భారత రాయబారిగా రష్యా చాలా చాలా ఉన్న-, ఉన్నతమైన పదవులు ఈయన చేపట్టడం జరిగింది. చేపట్టడమే కాదు, వాటికి చాలా గొప్ప గౌరవాన్ని కూడా తేవడం జరిగింది. ఈయనకి భారతరత్న అవార్డుని మన రా-, మన ప్ర-, మన, మన, మన దేశం లేక మన కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఇచ్చి గౌరవించింది. సో ఇంత అత్యున్నతమైనటువంటి ఈయన, ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈయన మన భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు పనిచేయడం జరిగింది. అంతకుముందు భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా యాభై రెండు నుంచి అరవై రెండు వరకు పనిచేయడం జరిగింది. ఉన్నతమైనటువంటి పదవులు పొందినటువంటి రాధాకృష్ణన్ గారు తమ యొక్క ఆచార్య వృత్తి ఏదైతే ఉందో ఈ అధ్యాపక వృత్తికి, అంటే ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు కంటే కొంచెం లెవెల్ పెరిగిన తర్వాత అధ్యాపకుడు అవుతారు కాలేజ్ స్థా-, స్థాయిలో, యూనివర్సిటీ స్థాయిలో. సో ఈ ఉపాధ్యాయులందరికీ కూడా గుర్తింపు రావాలనేటువంటి ఆలోచనతో నా పుట్టినరోజుని గురు పూజోత్సవంగా జరిపించ జరిపించండి అని చెప్పేసి కోరడం అనేటువంటి మనందరికీ కూడా చాలా గర్వకారణం. సో ఈరోజు మనలో ఉన్నటువంటి కొంతమంది ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయులు, అందరూ ఉత్తమమైన ఉపాధ్యాయులే, కానీ కొంతమందికి అవకాశం వస్తుంది. ఏదైనా పందెంలో ఒకరు మాత్రమే గెలుస్తారు, ఒకరు విన్నరు, ఒకరు రన్నర్ అవుతారు. మిగిలిన వాళ్ళు కూడా పరిగెడతారు, కానీ వారికి అందరినీ ఆ ప్రైజ్లు సత్కరించడం సాధ్యం కాదు. కాబట్టి ఉన్నటువంటి వారిలో కొంతమందిని ఎంపిక చేసి వారిని ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ రోజుని గౌరవించడం అనేటువంటి ఒక సత్సంకల్పమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన మండలం నుంచి ప్రాథమిక స్థ-, ప్రాథమిక పాఠశాల స్థాయి నుంచి మన బొడ్డేడ ధనలక్ష్మి మేడం గారు, అలాగే ఉన్నత పాఠశాలల నుంచి వేలంకి చెందినటువంటి అర్జున్ రావు మాస్టారు ఎస్ఏపిఎస్, అలాగే డి చంద్రశేఖరరావు గారు తామరాడ ఉన్నత పాఠశాల నుంచి ఎస్ఏ తెలుగు, వీరు ముగ్గురు కూడా ఎంపిక అవ్వడం. ఈరోజు మార్నింగ్ వారు అధికారుల చేతుల మీదుగా, ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ఈ గౌరవాన్ని పొందడం మనందరికీ కూడా గర్వకారణం. మనం విద్యార్థి యొక్క ఆల్రౌండ్ ఏదైతే మనకి ఆ పరిపూర్ణమైనటువంటి ఆ స్థాయిలో పిల్లవాడిని తీసుకురావాలనే ఉద్దేశంతో కానీ, సామాజిక కారణాలు కానీ, ఆర్థిక కారణాలు కానీ వీటిని తెలుసుకుంటూ ఆ పిల్లలకి వెన్నుగా నిలుస్తూ చాలామంది బయటకు కనపడరు, బయటకు చెప్పరు నేను ఇది చేస్తున్నానని. అలాంటి టీచర్లు చాలామంది ఉంటారు. వారందరికీ కూడా ఈ గురు పూజ సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞత కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సార్ చెప్పారు, మన అప్పారావు సార్, నేను చిన్నప్పుడు మా తల్లిదండ్రులు పనులు చేసుకోవడం వల్ల నాకు చాలామంది ఈ రోజు ఉన్నప్పటికీ కూడా ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది కేవలం విద్యాబోధన ఒకటే నా పని అని చెప్పేసి పాఠాలు చెప్పడం వరకునే పరిమితం అవుతూ ఉంటారు. ఈ విద్యాబోధన కూడా ఆ సబ్జెక్టు కేవలం టెక్స్ట్ బుక్లో ఉన్నదని చెప్పేస్తే నా పని అయిపోద్ది అనుకుంటారు. కానీ పిల్లాడికి చెప్పాల్సింది ఏంటంటే విలువలు కూడా నేర్పాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఎందుకు విలువలు నేర్పాలి, ఎందుకు వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అవసరం అంటే